Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి సంబంధించిన వాస్తవాలు ఏంటి, చిలిపి పనులేంటి, చిరాకు పనులేంటి, చెప్పకుండా దాచే రహస్యం ఏంటి, మొత్తం మీద వీరి అదృష్ట రహస్యం ఏంటి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వృషభ రాశిలో పుట్టిన కొందరికి కొన్ని వింత కోరికలు, విచిత్ర లక్షణాలు ఉంటాయి. లైఫ్లో పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉండబోతున్నారో తెలుసుకుందాం. వృషభ రాశి వారు తేలికగా అర్థమవుతారు. మగాళ్లకు తిండి, ఆహారం చాలు. ఆడవారికి ఆహారంతో పాటు భర్త కావాలి. వీరికి ఆడపిల్లలన్నా మహా ఇష్టం. కళ్ళను బట్టి వీరి మనసును తెలుసుకోవచ్చు. రెచ్చిపోయే రకం కాదు, ఓర్పు నిగ్రహం కలవారు. వీరి దగ్గరికి వెళ్ళిన వీరిష్ట ప్రకారం మనం నడుచుకోవాలి. మీరిచ్చింది తినడం కోసమే నేను వచ్చాననాలి. ఇది కొన్నాను, ఇదంతా నాదే అని చెప్పుకోవాలి. విచిత్రం ఏంటంటే వీరికి కుంపటి, టిఫిను, క్యారియర్, పెళ్ళాం, పిల్లలు ఒకే రకంగా కనిపిస్తారు. వీరు దేనికి కొరతపడరు, పట్టించుకోరు. ఇతరుల ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వరు. తెలిసి తప్పు చేయరు, త్వరపడరు. తమ మనసులో వ్యతిరేకతను బయటపెట్టరు. తమ కోరిక తీర్చుకోవడానికి సూటిగా ప్రయత్నిస్తారు. మార్పు లేనంతసేపు సంతోషంగా ఉంటారు. పూలంటే ఇష్టం, తెలివి తక్కువగా నటించి ఇతరులను తమ గుప్పిట్లోకి తెచ్చుకుంటారు. కష్టపడి నిదానంగా పనులు చేస్తారు, తొందరపడరు. అందరికీ విషయం తెలుసున్నప్పుడు దానిని గురించి తాము పట్టించుకోనట్టు నటిస్తారు. ప్రపంచం అంతా గందరగోళమైన వృషభ రాశి వారు స్పష్టంగా పరిస్థితులు గుర్తిస్తారు. మార్పులు, సంస్కరణలకు సిద్ధపడతారు. ప్రేమ, అందం, ఆలోచన గలవారు. వీరికి దగ్గరగా చేరడం ప్రమాదం. అయినా నమ్మకం, విశ్వాసం కలవారు. వీలున్నంత వరకు ముక్కు సూటిగా పోతారు. వీరిని తేలికగా ఆడవాళ్ళు మోసం చేయవచ్చు. వండి పెట్టే భార్య, ఆహారం ఉంటే చాలు, వీళ్ళు తిరగడానికి అడ్డం రాకూడదు. సన్నగా ఉండే అమ్మాయిలను కోరుకుంటారు. అందం గురించి అంతగా పట్టించుకోరు. ఎప్పటికప్పుడు ప్రేమ, అభిమానం, ఉత్సాహంతో వీరిని మెప్పిస్తూ ఉండాలి. అయితే స్నేహం ఎక్కువ అవుతున్న కొద్దీ ఒక రకమైన మోటుతనం అలవాటు పడతారు. హఠాత్తుగా అన్నీ మర్చిపోయి ప్రవర్తిస్తారు. ఉదార స్వభావులు, ఎక్కువగా నవ్వుతారు. అయితే వారికి కష్టం కలిగించే పని చేస్తే, అడ్డం వస్తే ఊరుకోరు. అసూయ ఉంటుంది. నేను, నా సొమ్ము, నా అధికారం అనుకుంటారు.
5 నిమిషాలు ఆలస్యంగా వస్తే ఎక్కడికి వెళ్ళావని బాధిస్తారు. నల్లటి కళ్ళు, నల్లటి జుట్టు మొహం మీద పడుతుంది. మంచిగా ఉన్నంతసేపు సరదాగా ఉంటుంది. రెచ్చగొట్టలేము, రెచ్చగొడితే అదుపు పట్టలేము. ప్రేమ ఉన్నా తొందరపడి వెంటపడరు. మంచి చెడు ఆలోచిస్తారు. ఒక్కొక్కప్పుడు అతనితో గడపడం దుర్భరం అవుతుంది. అరుదుగా కోపం అదుపు తప్పడం జరుగుతుంది. అమ్మాయిలు ఈ రాశి వారే అయితే వీరికి ఇల్లు, పిల్లలు, పేరు ప్రతిష్టలు, స్థిరత్వం కావాలని కోరుకుంటారు. సోమరితనం ఉండదు. ఊహలు ఎక్కువగానే ఉంటాయి. ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా తన వారికి దూరంగా పోరు. ఇంటి పట్టున సరైన సుఖం లేనప్పుడు ఇల్లు వదిలి వీధిన పడితే తిరిగి రారు. అయితే ఎక్కడో కానీ ఇలా జరగదు. నాకు మీరు కావాలి, మీకు నేను కావాలి, ఒకరికొకరు సర్దుకుంటాం అని మెప్పించగలరు. ఇంటి పట్ల బాధ్యత పట్ల శ్రద్ధ కలవారు. భర్తను కుటుంబానికి దూరం చేయరు. శరీరం అంతా ప్రేమతో అర్పిస్తారు. ఇతరులు కూడా తమలాగే ఉండాలనుకుంటారు. వృశ్చిక రాశి వారిలా అప్పుడప్పుడు అసూయతో బాధపడతారు. తప్పు చేసిన వారిని క్షమించలేరు. రెండోసారి వారిని దగ్గరకు రానివ్వరు. మాటలతో కరుకుదనంతో ఉన్న వీరి మనసు మంచిదే. ఏ విషయాలైనా దాస్తే సహించరు. తప్పులను సరిదిద్దుకుంటారు. అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. గొంతు కంఠశ్రావ్యంగా ఉంటుంది. తల్లిగా, భార్యగా, గృహిణిగా ఈ రాశివారు సమర్థవంతంగా ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన పిల్లలు కాస్త బరువుగా ఉంటారు. బొద్దుగా, లావుగా, ముద్దుగా ఉంటారు. తల్లి తండ్రి ప్రేమ కోసం చూస్తారు. వీరు దూరంగా ఉన్న విడిపోయిన పిల్లలు మానసికంగా క్షోభిస్తారు. సంగీతం అన్నా కళలన్నా ఇష్టపడతారు. అంతగా నవ్వరు. ఆలస్యంగా గ్రహిస్తారు. శ్రద్ధ ఉన్నట్టు కనిపిస్తారు. 2 దెబ్బలు కొట్టి చెప్పవలసి వస్తుంది. చిన్నప్పటి నుంచి వీరు అభిమానం కోరతారు. ఒకే చోట ఉంచి పెంచాలి. వాళ్ళకి ఇష్టమైన పద్ధతులు అయితేనే కదులుతారు, వింటారు. ఒత్తిడి చేయొద్దు. అయితే మార్గదర్శకంగా ఉండాలి. ఇంటిలో సుఖం ఉంటే, తల్లిదండ్రుల బాధ్యతలు ఉంటే ఎక్కడికి పోకుండా ఇంట్లోనే పడి ఉంటారు. వీరు పెద్దగా పెరిగాక స్నేహం, ప్రేమ స్థాయికి వచ్చినప్పుడు ఒక స్థిరమైన ఆలోచన కలిగి ఉంటారు. మొహమాటం, మాయమాటలు చెప్పరు. ప్రేమను ఒక ఆస్తిగా చూసుకుంటారు. కామవాంఛ హెచ్చు. రోజు పాలు పితికినట్టు కావాలి. చిన్న చిన్న విషయాలు పట్టించుకోరు. పెద్ద విషయాలు జోలికి రారు. ఒకసారి ప్రేమికులతో వేరుపడితే తిరిగి ఆ స్థానం వేరొకరికి ఇవ్వరు. రుచికరమైన తిండి పెట్టి అందంగా కనిపిస్తే చాలు పొంగిపోతారు. వీళ్ళను ముట్టుకుంటే ముచ్చట పడిపోతారు. మరింత దగ్గరకు వస్తారు. తెలివిగా వీరిని అర్థం చేసుకోవచ్చు. ప్రేమ విషయాల్లో ఇతరుల ప్రవర్తన జాగ్రత్తగా పరిశీలిస్తారు. ఎక్కువ మందితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు కనుక ఎక్కువసేపు ఒకరితోనే గడపరు. ప్రకృతి సంబంధించిన ఏ విషయాన్నైనా వాళ్ళు సంతోషంతో చూస్తారు. నిర్ణయం లేని ఈ రాశివారు స్నేహితులుగా స్థిరంగా నిలబడలేరు. వారికి మీరు సాయం చేస్తే మీకు వారు సాయం చేస్తారు. పని చాకిరీ చేయడంలో ఆనందిస్తారు. ఇష్టం లేని పని చేయరు. ఊహలు గాలి మేడలు కట్టరు. నష్టపోరు. కోటీశ్వరులు చాలామంది ఈ రాశివారే. అప్పులు తీసుకున్న మాట ఇచ్చిన మాటకు నిలబడతారు. విజయం గొప్ప కోసం కాక ఆకర్షణ కోసం అని భావిస్తారు. ఒకరిని మెచ్చుకోరు. తాబేటి నడక నడుస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో ఆలస్యం అంతరాయం వహించలేరు. ఖచ్చితంగా క్రమం తప్పకుండా చేస్తారు. వ్యభిచార గృహాలు నడపడంలో అతి సమర్థులు. నవ్వుతూ మాట్లాడడం, తేలిగ్గా బోల్తా కొట్టించడం, అవసరమైనప్పుడు తమ తడాకా చూపించడం చేస్తారు. ఉన్నంతలో తృప్తి చెందుతారు. ఇంట్లో అన్నీ సవ్యంగా ఉంటే ఇల్లు వదిలి కదలరు. సిగ్గు మొహమాటం ఎక్కువ. కొత్త చోట ఒంటరితనం అనుభవిస్తారు. ఇంట్లో అన్ని సుఖాలు సమకూర్చుకుంటారు. అన్నీ పద్ధతిగా కావాలని కోరుకుంటారు. ఎంతో సంతోషంగా ఉంటే తప్ప కలిసి ఉండరు. బయట భుజాలు భుజాలు రాసుకున్న ఎడఎడంగానే ఉంటారు. తిండిపోతులు. పెట్టింది తినకపోతే కోపం వస్తుంది. మోగవాళ్ళైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. తమకు చెవుడయ్యి వినపడకపోయినా రేడియో గట్టిగా పెట్టుకుంటారు. చదువు లేకపోయినా పుస్తకం చదువుతున్నట్లుగా కనిపిస్తారు. పాల కోసం ఆవు, తిండి కోసం భార్య, ఎలక కోసం పిల్లిని పెంచే రకం. ఇల్లును సుందరంగా ఆకర్షణీయంగా ఉండేటట్లు చూసుకుంటారు. ప్రశాంతంగా ఉండటం ఆరోగ్య లక్షణం. ఉద్రేకపడరు, ఉత్సాహపడరు, ఒకరి మాట వినరు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఏదో ఒకటి అందుకోవాలని ప్రయత్నిస్తారు. అందుకు సహాయం చేసిన వారిని మర్చిపోరు. వీరికి గొంతుకు సంబంధించిన జబ్బులు వస్తాయి. మర్మాంగంలో ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఎక్కువ కామవాంఛ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. లావు బరువు ఎక్కువగా ఉంటారు. డయాబెటీస్ వస్తుంది. తీపి అంటే పళ్ళ నొప్పులు పుడతాయి. మాంసం ఎక్కువ తింటారు. ఇది మాని తాజా కూరలు, పళ్ళు తినటం అలవాటు చేసుకోవాలి. తాగుడు అలవాటు ఏదో బాధ, సమస్య మర్చిపోవడం అని కాక రుచిగా ఉందని తాగుతారు. వ్యాయామం, సాధన, ఆహార నియమం లాంటివి వీరికి ఇష్టం ఉండవు. ఇష్టం వచ్చినట్టు తిరగడం వీరికి ఇష్టం, సంతోషం. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు అందుకోగలరు. సర్వేజన సుఖినో భవంతు.